ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సామాజిక న్యాయానికి కట్టుబడి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం పెద్ద ఎత్తున తెలంగాణలో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొని వస్తూ ఉంది. ఆ మార్పులు ఏ స్థాయిలో ఉన్నాయనంటే చివరికి భారతదేశానికి కూడా తెలంగాణ రాష్ట్రం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలే ఈ భారతదేశానికి దశ దిశ నిర్దేశం చేసేంత స్థాయిలో సామాజిక పరమైనటువంటి నిర్ణయాలు ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. దానికి నిజంగా బహుజనులందరి తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి, క్యాబినెట్కి మనమందరం హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉందని నేను భావిస్తూ ఉన్నాను. ఈరోజు దేశ చరిత్రలో ఎక్కడ జరగనటువంటి కాస్ట్ సర్వే ఇక్కడ జరిగి, ఆ కాస్ట్ సర్వే ఆధారంగా లెక్కలతో సహా ఈ రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించాలన్నటువంటి ఆలోచనతో శాసనసభలో చట్టాలను చేసి, ఆ చట్టాలు ఈరోజు దేశంలోనే ఒక చర్చకు దారితీసి భవిష్యత్తులో భారతదేశంలో కూడా తప్పనిసరి పరిస్థితులు కల్పించినటువంటి గొప్ప నిర్ణయాలు ఈరోజు ఈ రాష్ట్రంలో జరిగాయి. దానికి మనమందరం ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి బీసీల నాయకులు, బహుజనుల నాయకులు అందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత గట్టిగా సామాజిక నిర్ణయం కోసం అనేక రకాలైనటువంటి అడ్డంకులు ఉన్నప్పటికి కూడా వాటన్నిటినీ పటాపంచలు చేసుకొని, కట్లు తెంచుకొని ఇంతటి గొప్ప విధానపరమైన నిర్ణయాలు చేసినప్పుడు ఈ విధానపరమైన నిర్ణయాలు ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి, ప్రతి బహుజన దృష్టికి తీసుకుని వెళ్ళి ఈ ప్రభుత్వం మనది, మన కోసం నిలబడ్డది, మన కోసం ఈరోజు సమాజంలో అనేక సంస్కరణలు తీసుకొని వచ్చి ముందుకు పోతుంది అని చెప్పి అరచేతిలో పెట్టుకొని ప్రభుత్వాన్ని కాపాడుకుంటూ భవిష్యత్తులో తీసుకున్న నిర్ణయాల ఫలితాలన్నీ కూడా పొందటం కోసం అందరూ ప్రయత్నం చేయాలని చెప్పి ఈరోజు పాపన్న గౌడ్ గారి జయంతి సందర్భంగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈరోజు విగ్రహావిష్కరణ ఇప్పుడే పెద్దలు మన మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ పొన్నం ప్రభాకర్ గారు కానీ మాట్లాడేటప్పుడు చాలా స్పష్టంగా చెప్పారు. విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని అడిగినప్పుడు ఆ విగ్రహం ఏర్పాటు చేసే వ్యక్తి యొక్క ఆలోచనలు, వారి పోరాట స్ఫూర్తి, వారి మార్గం ఆ విగ్రహాన్ని చూసినప్పుడల్లా మనందరికీ ఇన్స్పిరేషన్గా ఉండాలి.
అలా ఇన్స్పిరేషన్గా ఉండటం కోసమే విగ్రహాలను ఏర్పాటు చేసుకుంటాం. ఆ చేసుకునే విగ్రహాలు కూడా ఒక స్ట్రాటజిక్ పాయింట్లో అందరికీ కనపడేటట్టుగా, ఆ విగ్రహం మనల్ని అందరినీ కూడా మార్గదర్శకం చేసి స్ఫూర్తి ఇచ్చేటట్టుగా ఒక స్ట్రాటజిక్ స్థలంలో ఏర్పాటు చేయటం అనేది కూడా చాలా ఆవశ్యకతమైనది. ఎక్కడో విగ్రహాన్ని పెట్టాం, ఎక్కడో స్థలం ఇచ్చామనేది కాకుండా ఒక ప్రముఖమైనటువంటి స్థలంలో సెక్రటేరియట్ ముందు స్థలాన్ని ఏర్పాటు చేసి ఈరోజు భూమి పూజ చేసుకున్నాం. తప్పనిసరిగా ఈ భూమి పూజ రేపు ఈ రాష్ట్రంలో వచ్చేటువంటి సామాజిక న్యాయానికి, సామాజిక ధర్మానికి పెద్ద ఎత్తున ఉపయోగపడుతుందని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి యొక్క లక్షణాలు ఇప్పటికే అందరూ చెప్పారు. ఆ రోజుల్లో ఏమీ లేని రోజుల్లో కూడా అందరినీ ఏకం చేసుకొని కృషి, పట్టుదల, ఒక లక్ష్యం ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పి వారు చేసి నిరూపించి చూపించినటువంటి ఆయన జీవితం మనందరికీ ఆదర్శప్రాయంగా ఉండాలని చెప్పి దానికి అనుగుణంగా మనం అందరం అడుగులు ముందుకు వేయాలని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ కార్యక్రమానికి ముందుండి జాగ్రత్తగా విగ్రహాన్ని కానీ స్థలాన్ని కానీ ఏర్పాటు చేయటం కోసం ముఖ్యమంత్రిగా వారు ప్రత్యేక చొరవ తీసుకున్నందుకు అందరి తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా మనం అందరం ధన్యవాదాలు చెప్పడమే కాకుండా, ఈ సభా వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడి దగ్గర నుంచి మొదలు పెడితే క్యాబినెట్లో ఉన్నటువంటి సహచర మంత్రివర్యులు, శాసనసభ్యులు, పార్టీ మూల సిద్ధాంతం కాంగ్రెస్ సిద్ధాంతమే సామాజిక న్యాయం. ఆ సామాజిక న్యాయాన్ని తీసుకొని మనం ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. ఈ ముందుకు పోయే క్రమంలో ఈ పార్టీకి సామాజిక న్యాయం జరగకుండా ఉండాలని ఆలోచన చేసేటువంటి కొన్ని రాజకీయ పార్టీలు కొంత ఎప్పటికప్పుడు మన మీద కొన్ని రకాలైనటువంటి ప్రచారం చేస్తూనే ఉంటాయి. ఆ ప్రచారం చేసేటువంటి రాజకీయ పార్టీలందరికీ కూడా మనం స్పష్టంగా ఒక సందేశాన్ని ఇవ్వటం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ సమాజం మొత్తం ఏకం కావాల్సినటువంటి అవసరం, నిలబడినటువంటి ప్రభుత్వాన్ని గుండెల్లో పెట్టి కాపాడుకోవాల్సినటువంటి అవసరం కూడా మనందరిపైన ఉందని చెప్పి మరొకసారి నేను మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తూ ఉన్నాను. నమస్కారం.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.